వేసవి సెలవులు వచ్చేసాయి. పిల్లలు టీవీ, మొబైల్ అని వాటితోటే సమయాన్ని వృధా చేస్తున్నారు. అలా కాకుండా ఏవైనా మంచి విషయాలు నేర్చుకుంటే ఎంత బాగుంటుంది. ఈ చిచ్చర పిడుగుల అల్లరిని భరించలేకపోతున్నాము. ఈ అల్లరి పక్కన పెట్టి ఏవైనా మంచి కళలు, నైపుణ్యాలు ఉండే క్లాసులుంటే అందులో జాయిన్ చేయాలి. రోజంతా స్కూలు, పుస్తకాలు, మార్కులు, ర్యాంకులు అంటూనే సరిపోయింది. కనీసం ఈ వేసవి సెలవుల్లోనైనా మన సంస్కృతి, సాంప్రదాయ విజ్ఞానం, పురాణాలు, కళలకు సంబంధించిన విషయాలు పిల్లలు నేర్చుకునేలా చేయాలి. ఇదే కదండి తల్లిదండ్రులందరూ కోరుకునేది. అందుకే మన Free Gurukul మీ ముందుకు ఎన్నో రకాల నైపుణ్యాలు, కళలు, భారతీయ విజ్ఞానం, పురాణాలు ఇలాంటి వాటన్నిటికీ సంబంధించిన ఎన్నో classes మీ ముందుకు తీసుకొచ్చేస్తుందండి. ఉదయం పదకొండు గంటలకే మొదలవుతున్నాయండోయ్. పిల్లలు ఎండలో బయటికి వెళ్లకుండా చక్కగా మంచి విషయాలు నేర్చుకునేలాగా డిజైన్ చేశాం. సో పదకొండు గంటల నుంచి ఈవినింగ్ వరకు మీకు నచ్చిన క్లాస్ని నచ్చిన టైంలో రిజిస్టర్ చేసుకోవచ్చు. ఇరవై ఐదో తారీఖున రిజిస్ట్రేషన్ స్టార్ట్ అవుతాయి. అందరికీ తెలుసు కదా. తప్పకుండా మీకు నచ్చిన క్లాస్, మీ పిల్లలు మెచ్చే క్లాస్ రిజిస్టర్ చేసుకోండి.